గుత్తి వంకాయ మసాలా తయారీ విధానం చూద్దాం. ఇది అన్నంలోకైనా చపాతీలకైనా చాలా సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
వంకాయ గుత్తి మసాలా చేసుకునే విధానం: పావు కేజీ వంకాయలు, 2 ఉల్లిపాయలు, టమాటాలు ఒక 4-5, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక ఇంచు అల్లము, కొత్తిమీర, కొన్ని పుదీనాకులు. ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇప్పుడు ఒక గిన్నెలకు కొన్ని నీళ్ళు తీసుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకొని వంకాయ తీసుకొని కొంచెం తొడాలు కొంచెం కట్ చేసుకొని అన్నిట్లా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసేసుకుందాం. అన్నీ ఇట్లనే కట్ చేసుకున్నా. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఒక 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకోవాలి. ఒక 5 కాజు, 1.5 టేబుల్ స్పూను ధనియాలు, 1 టీ స్పూను జీలకర్ర. ఇవన్నీ వేగినాయి కదా, ఒక పావు టీ స్పూన్ కన్నా ఒక 15 ఉంటుండొచ్చు మెంతులు వేసుకుంటున్నా. ఇప్పుడు నువ్వులు 1.5 టేబుల్ స్పూన్ ఉంటాయి నువ్వులు. నువ్వులు అన్నీ వేసుకున్న లాస్ట్లోనే వేసుకొని వేయించుకోవాలి, ఎందుకంటే అవి తొందరగా వేగిపోతాయి కదా. ఇవన్నీ మంచిగా వేగినాయి కదా, ఒక గిన్నెలకు తీసేసుకుందాం. చల్లగా అయినాక మిక్సీకి వేసుకుందాం. ఇప్పుడు ఇదే కడాయిలో నూనె వేసుకుందాం. 3 టేబుల్ స్పూన్ల నూనె వేసుకుందాం. ఇవి చల్లగైన మసాలాలతో మిక్సీకి వేసుకుందాం. ఇట్లా కొంచెం మెత్తగా మిక్సీ పట్టుకున్నాక ఈ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని వెల్లుల్లి రెబ్బలు ఒక 10-12 దాకా ఉంటాయి. అల్లము ఒక ఇంచు, కొన్ని పుదీనాకులు, కొంచెం కొత్తిమీర, కట్ చేసుకున్న టమాటా ముక్కలు. ఇవన్నీ మెత్తగా మిక్సీ పట్టుకుందాం కొన్ని నీళ్ళు వేసుకొని. ఇంట్లోనే అర చెంచా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం రుచికి సరిపడా 1.5 టేబుల్ స్పూను కారం, 1 టేబుల్ స్పూను ఉప్పు మెత్తగా మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఈ వంకాయలు తీసుకొని ఈ మసాలా ఇంట్లో కూరుకోవాలి. స్టఫింగ్ అంతా పెట్టేసుకున్నా కదా. ఇప్పుడు నూనె వేడైనాక ఒక టీ స్పూన్ జీలకర్ర, బండ పువ్వు, ఒక ఆకు తుంచుకొని వేసుకున్న, చెక్క కొంచెము, ఒక 3 ఇలాచి, కొంచెం జాపత్రి, 4 లవంగాలు, టీ స్పూన్ కన్నా కొంచెం తక్కువనే సాజీరా. మసాలాలు అన్నీ వేగినాయి కదా, ఒక 3 కరివేపాకు రెమ్మలు, ఒక టీ స్పూను పసుపు. ఇప్పుడు వంకాయ ముక్కలు వేసుకోవాలి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఇవి కొంచెం మగ్గనియ్యాలి. ఒక నిమిషము అటు వేగినాక ఇంకొకసారి తిరిగేసుకుందాం. వంకాయ ముక్క మంచిగా మగ్గడానికి ఈవెన్గా.
చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకొని మంచిగా నీళ్ళు వేసి 2 సార్లు కడిగి ఇంకా నీళ్ళు వేసుకొని తీసేసుకుని కొన్ని నీళ్ళు వేసి పెట్టేసుకున్నా నానుతుంది. ఇప్పుడు ఒక 2 నిమిషాల తర్వాత వంకాయ కొంచెము సాఫ్ట్ అయింది కదా, ఇప్పుడు మన మిక్సీ జార్లో ఉన్న మసాలా వేసేసుకుందాం. నూనెలో మంచిగా ఈ మసాలా అంతా వేగనీయాలి, ఎందుకంటే టమాటాలు ఉల్లిపాయలు అన్నీ పచ్చి వేసినాం కదా, అందుకు. నూనెలంతా ఈ మసాలా మంచిగా వేగాలి. మరొక 2 నిమిషాల తర్వాత నూనెలో మంచిగా మసాలా వేగింది కదా, ఇప్పుడు మిక్సీ జార్లోనే నీళ్ళు వేసుకొని కొన్ని వేసేసుకు ఇంకొన్ని నీళ్ళు వేసుకొని కొంచెము చింతనీళ్ళు వేసుకోవాలి. మంచి టేస్ట్ వస్తుంది ఇట్లా కొంచెం చింతపండు వేయడం వల్ల. ఇప్పుడు మొత్తం కంప్లీట్గా చిన్న మంట మీదనే ఒక 10 నిమిషాల వరకు ఉడకనిద్దాం. ఒక 4 నిమిషాల తర్వాత మధ్యలో ఇంకొకసారి కూడా కలిపినండి. ఇంకో 4-5 నిమిషాలు ఉడికించుకుందాం చిన్న మంట మీదనే.